విజయానికి సంకేతమైన శ్రీ ఆంజనేయ స్వామికి సంబంధించిన మర్రిచెట్టు ఆంజనేయ స్వామి గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రీ మర్రిచెట్టు ఆంజనేయ స్వామి ఈయన దేవులంపల్లి అనే చిన్న గ్రామంలో తానే స్వయంగా విశాలమైన మర్రి చెట్టు త్వరలో కొలువై ఉన్నారు. అందువలనే స్వామివారిని మర్రిచెట్టు ఆంజనేయ స్వామిగాను మరియు శ్రీ స్వయంభూ ఆంజనేయ స్వామిగాను భక్తులు కొలుస్తూ ఉంటారు. అయితే ఎక్కువగా మర్రిచెట్టు ఆంజనేయ స్వామిగానే ఇక్కడ ప్రసిద్ధి. ఈ స్వామివారిని ఎప్పుడైనా దర్శించుకోవచ్చు. ఇక్కడ ప్రత్యేకించి ఎలాంటి వారాలు లేవు. పైగా స్వామివారు భక్తుల చేత శిలారూపంలో ప్రతిష్ఠించిన ఆంజనేయ స్వామివారు కాదు. కనుక స్వామివారి దగ్గర అపార శక్తులు సత్యము ఉందని, అందువలనే భక్తుల కోరికలు తీరుతున్నాయని ఈ ప్రాంత వాసుల మరియు భక్తుల నమ్మకం. ఇక్కడకు వచ్చే భక్తులకు మరో మానసిక అనుభూతి కలగకుండా ఉండదు. అది ఏమిటంటే స్వామివారి దర్శనంతో పాటు కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారు శంఖం కూర్మావతారంలోనూ, చెన్నకేశ్వర స్వామివారు నామాల రూపంలోనూ మరియు ఆదిదేవుడైన మహాశివుడు నాగపడగల రూపంలోనూ ఇదే చెట్టులో మనకు దర్శనమిస్తారు. ఈ కారణం చేతనే ఇక్కడకు భక్తులు ఎప్పుడైనా వచ్చి వెళ్తూ ఉంటారు. ఇలా వచ్చిన భక్తుల మొక్కుబడుల రూపంలోనే స్వామివారికి దేవాలయం నిర్మించారు. స్వామివారు శ్రీరాముల వారి భక్తుడు కనుక శ్రీరాముల వారి విగ్రహాలను కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఇలా నిర్మించిన దేవాలయానికి ఎదురుగా మాతమ్మ తల్లి, మరో మర్రి చెట్టులో అర్ధ చంద్రాకారపు రూపంలో మౌలాలి స్వామివారు కొలువై ఉన్నారు. ఇది మన దేశ సంస్కృతికి కూడా అద్దం పట్టేలా ఉంటుంది. ఈ స్వామివారిని దర్శించుకోవడానికి కడప నగరం నుంచి రాయచోటి పట్టణం వెళ్లే మార్గంలో రామాపురం మండలం వద్ద దిగి అక్కడి నుండి దూదేకులపల్లికి వెళ్లే షేరింగ్ ఆటోలో ఎక్కినట్లయితే మీరు దేవలంపల్లికి చేరుకోవచ్చు. కనుక వీలైనంత వరకు మర్రిచెట్టు ఆంజనేయ స్వామి వారిని దర్శించుకోవడానికి ప్రయత్నించండి. Thank you so much for watching this video.